బీహార్లో తీసుకొచ్చినటువంటి స్పెషల్ ఎస్ఐ ఎస్ఐఆర్ కానీ, అదేవిధంగా ఎన్నికల్లో వస్తున్నటువంటి అనేక ఆధారాలతో వచ్చినటువంటి మ్యానిపులేషన్స్ కానీ, ఎలక్ట్రానిక్ రిగ్గింగ్ కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నికల కమిషన్ జ్ఞానేష్ మిశ్రా ఇచ్చినటువంటి వివరణ ఏ ప్రశ్నలకి సరైన సమాధానం ఇవ్వనటువంటి వైఖరి ఏదైతే ఉందో దీనివల్ల ఎన్నికల కమిషన్ విశ్వసనీయత కోల్పోయింది. ఎన్నికల కమిషన్ అనేది ఇలా కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఆర్ఎస్ఎస్ చేతిలో కీలుబొమ్మగా మారిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఎన్నికల కమిషనే తన ఉనికిని అదేవిధంగా తన పారదర్శకతని కోల్పోయిన తర్వాత ఈ దేశంలో జరిగే ఎన్నికలు ఫ్రీ ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగవు అనేటువంటిది అర్థమైపోయింది. కాబట్టి ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో గెలుపులు మ్యానిపులేషన్తోనే జరిగినాయి. హర్యానా కానీ మహారాష్ట్ర కానీ అనేక చోట్ల అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తాం. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ఎన్నికల కమిషన్ తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగానే అన్ని ప్రతిపక్షాలతోనూ కూడి ఈ ఎన్నికల్లో ఒక పారదర్శక నియమాల్ని రూపొందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. గతంలో లాగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ప్రతిపక్ష నాయకుడు, అధికార పార్టీలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్తో సహా ముగ్గురితోనే ఎన్నికల కమిషన్ ఎన్నుకునేటువంటి ప్రక్రియను తిరిగి ప్రారంభించాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంగా ఇవాళ నిన్న తీసుకొచ్చిన పార్లమెంట్లో ఎవరికైనా నెల రోజులు శిక్ష పడితే అది అధికారం నుంచి తొలగించాలనేటువంటిది పరమ నిరంకుశమైన చర్య. ఈ దేశంలో ప్రతిపక్షాలను లేకుండా చేస్తున్నటువంటి చర్య. ప్రతిపక్ష పార్టీలు అధికారంలోకి వస్తే రాష్ట్రాల్లో వీటిని రద్దు చేయడానికి ఉపయోగించుకునేటువంటి చర్య. కాబట్టి ఇప్పటికే ఫిరాయింపులతోనే రద్దు చేస్తున్నారు. ఇప్పుడు నేరుగా ఈ చట్టం పేరుతోనే ఆ ప్రభుత్వాల్లో ఉన్న ముఖ్యమంత్రుల్ని ప్రతి వాళ్ళని జైళ్ళలో పంపించి రద్దు చేసేటువంటి చర్య ఇది భావిస్తున్నది. నిరంకుశమే కాక ఏకపార్టీ పాలన వైపు, ఫ్యాసిజం వైపు పరుగులు తీస్తుందని భావిస్తున్నా. దాన్ని రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇవాళ రాష్ట్రంలో యూరియా కొరత ఉంది. ఈ యూరియాని మన రాష్ట్రానికి కావాల్సినంత కేంద్ర ప్రభుత్వం సప్లై చేయట్లేదు. వెంటనే సప్లై చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాం. అట్లాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏదైతున్నాయో ఈ హామీలు అమలు చేయడంలో శ్రద్ధ చూపించట్లేదు. కేవలం ప్రతిపక్షాలు, అధికార పక్షాలు బూతులు తిట్టుకోవడం వరకే పరిమితమైనదే తప్ప ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయడానికి పూనుకోవట్లేదు. ఆరు హామీలు కానీ ప్రజాస్వామ్య గ్యారంటీని కానీ అమలు చేయట్లేదు అనేటువంటిది మేము భావిస్తున్నాం. అమలు చేయాలి. అదేవిధంగా ఇలా గ్రామ పంచాయతీకి నిధులు లేక, మురికి కాలువలు తీయక, దోమలు బెడతోని జ్వరాలు వచ్చి చనిపోతున్న పరిస్థితి ఉంది. వెంటనే నిధులు విడుదల చేయాలి, స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లే చివరిగా ఆపరేషన్ కగార్ ఏదైతుందో అది నరమేధాన్ని సృష్టించడానికి తప్ప మరొకటి కాదు. అందుకనే ఈ దేశంలో ఒక పోరాడేటువంటి వాళ్ళని, ప్రజల తరపున మాట్లాడే వాళ్ళని లేకుండా చేయాలనే తలంపు ఎవరి వల్ల సాధ్యం కాదు. హిట్లర్ వల్లనే ప్రపంచంలో ఎవరు లేకుండా చేయాలంటే సాధ్యం కాలేదు. ఎంత నిరంకుశులైనా ప్రజల ముందు ఓటమి చెందారు, ఉద్యమాల ముందు ఓటమి చెందారు. కాబట్టి ఆపరేషన్ కగార్ని కూడా నిలిపేసి ఈ హత్యాకాండను ఆపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇట్లా రీసెంట్లో వరదలు వచ్చినటువంటి వాళ్ళకి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.